నజీమ్ అన్న రిఫర్ చేసినందుకు లోపల ఉన్నందుకు బట్టలు చూసుకున్నా, అన్నీ చూసుకుండు కాబట్టి.
ఎవరు నజీమ్ అనేటాయన. ఓకే.
నజీమ్ అన్ననే చూసుకుండు. అయితే ఇంకోటి ఏంటంటే తను రైతులకు పంచుతా అనేది చెప్పకుంటే బాగుండు.
అంటే పల్లవి ప్రశాంత్‌కి ఆయన వ్యూస్ చూసి ఆయన ఏంటే అన్నా నన్ను బిగ్ బాస్ లోపలికి పంపియండి అని దానికి పిలవలేదు వాళ్ళు. నాజీమ్ అన్న హెల్ప్ చేస్తేనే లోపలికి పోయిండా? అంటే నువ్వు చెప్పే ప్రకారం.
అంటే నాజీమ్ అన్న ఒక కర్త కర్మక్రియలాగా ఒక సొంత అన్నలాగా సపోర్ట్ చేసిండు. తనకు నాజీమ్ అన్ననే సపోర్ట్ చేసిండని తెలిసి బిగ్ బాస్ ఎట్లా అప్రోచ్ అవ్వాలి, ఏంది బిగ్ బాస్ టీం వల్ల నాకు పరిచయం అన్నట్టు. ఎట్లా అప్రోచ్ అవ్వాలని అన్నకు తెలిసి ఉంటుందని నేను కూడా పలుమార్లు అన్నకు ఫోన్ చేస్తే అసలు 1 year వరకు తను డిసప్పాయింట్మెంట్లో.
ఎందుకు?
ఎందుకంటే మామూలు అడిగితే చెప్పిండు ఏంటంటే కొన్ని పంపితేనే వాడు కృతజ్ఞత చూపెట్టలేదు, నిన్ను పంపితే.
ఎవరిని పంపితే? కృతజ్ఞత ఎవరు చూపెట్టలేదు?
పల్లవి ప్రశాంత్నే నాజిమన్న పంపిస్తే నజీమన్నకు కృతజ్ఞత చూపెట్టకుంటే అన్న అనుకుండట, వాడే గిట్లా చేసిండు కృతజ్ఞత లేకుండా, నిన్ను పంపిస్తే నువ్వు కృతజ్ఞతగా ఉండవేమో అని అన్న అన్నాడు.
కానీ అన్నారు కానీ వీళ్ళు అన్ని వీడియోస్ కలిసి చేస్తున్నారు కదా వాళ్ళిద్దరు, మళ్ళీ బర్త్డేకి పోతున్నారు, అన్ని చేసుకుంటారు కదా.
మళ్ళీ కలిసి మళ్ళీ కలిసిరట. అవన్నీ ఇక చిన్న చిన్న అయిపోయినాయి మనస్పర్ధలాగా, మళ్ళీ మేము కలిసిపోయినాం.
అంటే డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
డిప్రెషన్ గురించి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఏముంది,
ఎందుకు మాట్లాడతాడా?
మాట్లాడండి. అసలు మరి అతను ఎవరి వల్ల నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళావు, మరి ఈయన ఎందుకు రిఫర్ చేసినావు, ముందు ముందు కూడా ఇంకా ఎవరన్నా చేస్తావా, చేయకుండా ఉంటేనే బెటర్ అని మీరు ఏ విధంగా అడుగుతారు?
అంటే చేయకుండా పెట్టారంటే.
హలో
నేను ఇంటర్వ్యూలో ఉన్నా సార్తో అన్న.
హలో హలో నమస్తే.
హలో నమస్తే.
నాజిమ్ గారండి మీరు?
అవునవును, ఎవరు?
నేను యాంకర్ అహ్మద్ మాట్లాడుతున్నాను Hittv నుంచి వెళ్ళి.
చెప్పండి అన్న.
ఏదో మీరు పల్లవి ప్రశాంత్కి ఏదో బిగ్ బాస్కి పంపించారు. ఇది మన ఏమంటున్నారు siddipet model మనతో ఉన్నాడు. అయితే తను ఏమంటున్నాడంటే నేను మాకు నాజీమ్ అన్ననే పంపించాడు, మాకు రెఫర్ చేయడం జరిగింది అగ్ని పరీక్షకి. అలాగనే గతంలో కూడా పల్లవి ప్రశాంత్కి నేను రెఫర్ చేయడం నాజీమ్ అన్ననే రెఫర్ చేశాడు. బట్ ఆ కృతజ్ఞత పల్లవి ప్రశాంత్ పెట్టుకోలేదు. దానివల్ల 1 year వరకు నాజీమ్ అన్న డిప్రెషన్కి వెళ్ళి ఇక ఎవరికి హెల్ప్ చేయొద్దన్న నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఆ పల్లవి ప్రశాంత్ వల్ల మేము కూడా ఇవాళ సఫర్ అవుతున్నామని అంటున్నాడు. అసలు డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందండి మీకు?
అంటే నేను అంతా ఇప్పుడు ఆ డిస్కషన్ చేయదలుచుకోలేదు, ఇప్పుడు బాగానే ఉన్నాం మేము.
ఇప్పుడు అదే నేను అడిగాను, మళ్ళీ వీడియోసే పెడుతున్నారు, బర్త్డే పార్టీ చేస్తారు కదా.
అంటే చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి, సార్ట్ అవుట్ అయిపోయింది.
ఓకే.
అంటే వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ బిగ్ బాస్ విన్నర్ అయినప్పుడు అంటే మా ప్రాబ్లం ఏం లేదు, అంటే వెళ్ళేటప్పుడు మనకి క్లోజ్ గా ఉండి మంచిగా ఉన్న తర్వాత సడన్ గా విన్నర్ అయిన తర్వాత ఆ యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది కదా.
ఆహా!
సో అది మనం ఎవరైనా తీసుకోలేం కదా. అంటే మనం అంటే ఒకరు ఫుడ్ పెట్టాం కదా, సో అది రిటర్న్ లో మనం ఆ క్యాండిడేట్ అంటే వచ్చిన తర్వాత అన్న thank you అని ఒక మాట అంటే అయిపోతుంది, దానికి ఏం లేదు.
ఓకే. ఓకే. అచ్చచ్చ!
కానీ ఆ టైంలో మరి మేబీ పక్కన ఉన్న వాళ్ళను తెలియదు, కొంచెం చేశాడు ఇలా.
హ్మ్.
సో తర్వాత సార్ట్ అవుట్ ఆయన కలిశాడు, సారీ అన్నది జనరల్గా మాట్లాడుకున్నాం, అయిపోయింది ఇది. బట్ ఇక అది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు నేను, ఎందుకంటే నేను అంటే మనం హెల్ప్ చేసి
మీరా? ఓకే. ఆహా! ఈయనే చెప్పాడు. మాకు తెలియదు. మీరే బట్టలు పల్లవి ప్రశాంత్‌కి మీరే బట్టలు తెచ్చి తీసుకెళ్ళి ఇవ్వడము.
బట్టలు
అవును అవన్నీ చేసాం, అవన్నీ చేసాం.
హెల్ప్ చేసిర్రు అని అది.
ఉంటుంది కదా ఆబ్వియస్లీ, అంటే సపోర్ట్ చేసి హెల్ప్ చేసి గెలవాలని కోరుకుని అంత చేసాం.
ఓకే.
చేసిన తర్వాత కొంచెం పట్టించుకోకుండా ఉంటే కాంప్రమైజ్ ఏం లేదండి, ఏమన్నా అది డీలింగ్ లా పెద్ద డీలింగ్ ఏమన్నా ఏం కాదు.
మళ్ళీ లాస్ట్ ఎలా కాంప్రమైజ్ అయ్యారు ఇద్దరు? ఓహ్! <chuckles> ఓకే.
కానీ
కానీ ఈయన బాధపడుతున్నాడు. me siddipet model బాధపడుతుండు.
అయితే మెన్షన్ రిజెక్ట్ అయినందుకు బాధపడ్డాడు అన్న.
అంటే ఈయన అంటే ఆయన వల్ల ఇప్పుడు నాకు కూడా పంపియడేమో అని ఈయన బాధపడుతున్నాడిప్పుడు.
అంటే ఆబ్వియస్ అట్లేం లేదు. యాక్చువల్లీ సీజన్ 8కి మనోడు కాల్ చేసిండు 7 అయిపోయిన తర్వాత.
ఓకే.
ఆ టైంలో కాల్ చేసేస్తుంటే నేనేం పెద్దగా రెస్పాండ్ కాలే, లిఫ్ట్ చేయలే.
హుహు.
ఎందుకు అంటే కొంచెం నేను అంటే డిసప్పాయింట్ అయినా ఉంటుంది కదా ఆబ్వియస్లీ.
అవునవును.
మనకి హెల్ప్ చేసినప్పుడు రిటర్న్లో ఇట్లా చేసినప్పుడు అందరు ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు అడిగారు, అన్నారు ఓకే ఏంటి ఇట్లా చేశారు, అందుకే నీది నువ్వు చూసుకోవాలి, అనవసరం ఎందుకు వాళ్ళకి ఇలా సపోర్ట్ చేయడం, ఇది లాస్ట్కి అందరు ఇలాగే అవుతారు అనేది ఒకటి చెప్పారు అన్నట్టు.
ఓకే. అచ్చచ్చ! ఓకే. ఓకే.
అది చెప్పేసరికి ఇంకా నాలో స్ట్రాంగ్ అయిపోయింది, నిజమే కదా మనది మనం పోడ్చుకోవాలి ఫస్ట్ అన్నట్టుగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆ టైంలో డల్ అయ్యి ఇంకా ఫోన్ లిఫ్ట్ రెస్పాండ్ కావాలి.
ఆ! ఓకే.
యాక్చువల్లీ అతను అలాంటి వాడని నేను చెప్పట్లేదు, బట్ ఇక్కడ ఇలా జరగడం వల్ల ఆబ్వియస్లీ మంచి వాళ్ళకు కూడా ఒక సపోర్ట్ ఉండకుండా అయిపోతుంది.
ఓకే. కానీ అందరూ ఏమనుకున్నారంటే ఇప్పుడు ఆయన అన్న నన్ను రైతు బిడ్డని నేను ఇంట్లోకి పంపియండంటే బిగ్ బాస్ వాళ్ళు కాల్ చేసి పిలిచారేమో అని ఇప్పటిదాకా తెలుసు. కానీ ఇప్పుడు చింటూ మోడల్ చెప్పేదాకా sorry Siddipet model, sorry Siddipet model చెప్పేదాకా మాకు తెలియదు.
Siddipet
మీరు సపోర్ట్ చేశారు. మీరు దీని కర్మ కర్త కర్మ
సపోర్ట్ చేస్తా. అవును అవును
కర్త కర్మ కర్త కర్మ
ఆ! అగోగో కర్మ, కర్త, క్రియ అంతా మీరేనట.
అదే ఆ డైలాగ్ కొడతా ఉంటాడు. అలా ఏం లేదు, తనకు ఆల్రెడీ తనకు రీచ్ ఉంది, ఆ టైంకి
<laughs> ఓకే. ఓకే.
రీచ్ ఉంది. బట్ ఆ టైంలో మనం ఒక సపోర్ట్ గా ఉండి సీజన్ 6 తీసుకెళ్ళడం, కూర్చోబెట్టడం, 7కి అవి కష్టపడడం,
ఓకే. హ్మ్.
లెటర్ రాయడం అని చాలా, అంటే మావాడు గెలవాలి అనుకుంటాం కదా, అనుకుంటాం కదా, ఒక మొక్కకి విత్తు పెట్టి అది పైకి వెళ్తుంటే మనం హ్యాపీ ఫీల్ అవుతాం కదా, ఎందుకంటే మనమే చేసినాం అనే ఫీలింగ్ ఉంటుంది కదా మనకి.
ఓకే. అవును. అవునవును. ఓకే. ఇంకొకటి నాజిమ్ అదే మొన్న ఇప్పటిదాకా నాకు ఇంటర్వ్యూ కన్నా ఒక పిక్ చూపెట్టాడు.
ఆ ఫీల్ తోనే మనం చేసాం.
మీరేదో ఆయనని ఆడియన్‌గా కూడా పల్లవి ప్రశాంత్‌కి ఆడియన్‌గా కూడా తీసుకెళ్లారు గదా! అదొక పిక్ చూపెట్టాడు ఇప్పుడు.
అవును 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 సీజన్ 6 లో
అంటే ఆఫ్ the కెమెరాలు చూపెట్టాడు. ఓకే. ఏ సీజన్‌కండి అది?
6
ఆడియన్స్ తీసుకెళ్ళాము.
ఓకే. పల్లవి ప్రశాంత్‌ని. ఓకే.
సీజన్ 6 లో ఆడియన్స్ తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళినాం.
హుహు.
అప్పుడు మంచి అంటే మనోడు చాలా అంటే వెళ్ళిపోవాలి పాపం, చాలా ఇబ్బంది అంటే అంటే ఆల్మోస్ట్ డిప్రెషన్ ఫీల్ అయిపోయింది అన్నట్టు, మొన్న అవ్వాలి అవ్వాలి అని.
తపన. అచ్చచ్చ! ఓకే.
సర్లే అని సీజన్ 7 టైంలో బాగా తిరిగినాము, 6, 7 లో బాగా తిరిగినాము.
ఓకే. హ్మ్.
సో 7 టైంకి సోహెల్ బ్రో దగ్గర తీసుకెళ్ళడం, అక్కడ
ఓకే.
సోహెల్
'Bigg Boss'
నుంచి అంతవరకు బిగ్ బాస్ అప్పటి వరకు తనకి కాంటాక్ట్స్ ఏం లేవు ప్రశాంత్ కి.
ఓకే ఓకే.
సో ఆ రకంగా అతను తీసుకెళ్లడం, అక్కడ అతను కూడా అన్న కూడా సపోర్ట్ చేయడం, అలీరజా బ్రోని కూడా ఒక 2 టైమ్స్ కల్పించిన అన్నట్టు.
అచ్చా అచ్చా.
అక్కడ కొంచెము అట్లా విశ్వ ఉన్నాడు కదా, ఆ విశ్వ అడగడం ఆల్మోస్ట్ అంటే బిగ్ బాస్ సంబంధించిన అందరిని టచ్ చేయించిన అన్నట్టు నేను.
అవునవును, అవునా, ఓకే ఓకేనండి.
సో అలా టచ్ చేయడం, మనవాడు అక్కడే బీజం పోసుకొని అదే ఇయర్ కి అయిపోవడం. అంటే చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు, అట్లా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ అందరికీ అవకాశం రాదు కదా, సేమ్ ఫాలోవర్స్ చాలా మంది ఉంటారు.
అవునవును నిజం నిజం.
బట్ ఆ టైంలో ఏదో ఒక మిరాకిల్ జరుగుతుంది కదా, షైన్ అయ్యేది.
అవునవును, అవును,
అట్లా అయిపోయింది మనకి. లక్ కూడా కలిసి వచ్చింది, టైం కి వెళ్ళడము, లోపల ప్రాపర్ గొడవ అవ్వడం, కామన్ కాబట్టి మనం సపోర్ట్ చేయడం, అన్ని రకాలుగా విన్నర్ అవ్వడం, ప్రతిదీ లక్ అన్నట్టు.
ఓకే, <laughs> అవునవును, అదే ఓకేనండి, ఓకే సరే, ఇక మొత్తం అయితే ఈయన ఇంటర్వ్యూ అవుతుంది. ఓకేనండి, thank you sir, thank you so much, thank you. అంటే ఇంత చరిత్ర ఉందన్నమాట, మాకు తెలియదు. పల్లవి ప్రశాంత్
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.